పూర్వం సమయం లేదు, స్థలం లేదు, ఏ శబ్దం లేదు. అంతా ఒక అనంతమైన శూన్యంలో నిశ్శబ్దంగా నిలబడి ఉంది. అప్పుడు ఆ శూన్యంలో ఒక గొప్ప చైతన్యం మెరిసింది. అదే పరమాత్మ. ఆ పరమాత్మేనే ఈ విశ్వానికి మూలం, అవినాశి, అనంతుడు. ఆ చైతన్యం నుండి ముందుగా ప్రధాన రూపం వెలిసింది. తరువాత పురుష రూపం పుట్టింది. ఈ మహాశక్తి తనలో తానుగా ఆలోచించింది. జగత్తు ఉండాలి, జీవులు ఉండాలి, ప్రాణాలు ఉండాలి. అలా చెప్తూనే ఒక దివ్య తేజస్సు వెలుగులు విరజిల్లాయి. ఆ వెలుగులోంచి మూడు మహాదేవతలు అవతరించారు. బ్రహ్మ, విష్ణు, శివుడు. ఈ ముగ్గురికి ఒకే లక్ష్యం: విశ్వచక్రం నిరంతరం నడవాలి. బ్రహ్మ జీవులను, లోకాలను సృష్టించారు. విష్ణు వాటిని ధర్మంతో నిలబెట్టారు. శివుడు కాలచక్రం పూర్తయ్యే వేళ లయలలో లీనమయ్యే శక్తిగా నిలిచాడు. మహాదేవతలు పరమాత్మకు నమస్కరించుకుంటూ అన్నారు, నీ వల్లనే మేమున్నాం. నువ్వే మూలం, నువ్వే శక్తి, నువ్వే కారణం. ఆ దివ్య క్షణంలో విశ్వం సృష్టి, స్థితి, లయం అనే మూడు తత్వాలతో గిరగిరా తిరగడం ప్రారంభించింది. ఇది నేటికీ ఆగలేదు, ఆగదు కూడా. ఈ రహస్యం తెలుసుకున్న వారంతా శివుడు, విష్ణువు, బ్రహ్మాయన మూడు శక్తులకు భక్తితో నమస్కరించడం ప్రారంభించారు.
ఆ అనంతమైన శూన్యంలో ప్రారంభమైన సృష్టి చక్రాన్ని చూసి లోకాల్లో అనేక ప్రశ్నలు పుట్టాయి. ఈ రహస్యాలను తెలుసుకునే ఉద్దేశంతో ఒక నారద మహర్షి తపస్సులో మునిగిపోయాడు. అతని హృదయంలో ఒక సందేహం మెదిలింది. ఈ జగత్తు సృష్టి ఎలా జరిగింది? ఎవరి కృపతో ఈ చక్రం నడుస్తోంది? సృష్టి, స్థితి, లయకు కారణమేమిటి? ఈ సందేహాలను తీర్చుకోవాలంటే పరమేశ్వరుని అనుగ్రహం తప్ప మరొక మార్గం లేదని నారదుడు గ్రహించాడు. అందుకే ఆయన భూమిలోని పుణ్యక్షేత్రాలన్నింటికీ పాదయాత్రగా వెళ్ళి ప్రతిచోట శివుడిని, విష్ణువుని, బ్రహ్మదేవుని భక్తితో పూజించాడు. నారదుని పుణ్యయాత్ర మొదటగా ఆయన చేరుకున్న ప్రదేశం శైలేశ. పర్వతాల మధ్య ప్రకృతి శోభతో నిండిన ఈ స్థలం శివుని దివ్య తపస్సుతో ప్రసిద్ధి చెందింది. అక్కడ ఆయన నుదుటిపై బిల్వపత్రాలు సమర్పించి శివతాండవాన్ని ధ్యానించాడు. అక్కడి నుంచి సంగమేశ్వరకు చేరుకున్నాడు. మూడు పవిత్ర జలాలు కలిసే స్థలం. అక్కడి నీళ్లు ఆయన పాపాలను దహనం చేసి హృదయాన్ని శాంతితో నింపాయి. తర్వాత ఆయన హిరణ్యగర్భక్షేత్రానికి చేరాడు. ఇది సృష్టి బీజం వెలిసిన పవిత్ర కేంద్రం. ఇక్కడ ఆయన బ్రహ్మను నమస్కరించి సృష్టి రహస్యాలను ఆలోచించాడు.
అక్కడి నుంచి నారదుడు నిశ్శబ్దంగా ముందుకు సాగుతూ స్వర్లీన, అవిముక్త, మహాలయ, రౌద్ర, ప్రేక్షక, పాశుపత, విఘ్నేశ్వర వంటి అనేక పవిత్ర క్షేత్రాలకు వెళ్లి తపస్సు చేశాడు. ప్రతి ప్రాంతం ఒక తత్వం నేర్పింది. స్వర్లీన వద్ద దేవశక్తుల ఏకత్వాన్ని, అవిముక్త వద్ద భక్తి అనేది ఆత్మతో శివుని బంధమని, పాశుపత వద్ద శివుడి కరుణతో జీవన బంధాలు విముక్తమవుతాయని, విఘ్నేశ్వర వద్ద అడ్డంకులు తమలో తాము నేత్రపాటు అయిపోతాయని ఈ క్షేత్రాల పవిత్ర ధర్మాన్ని హృదయంలో నింపుకుంటూ ఆయన మరొక మహాపర్వత శిఖరంలోని కేదారకు చేరుకున్నాడు. ఇక్కడ ఆయన భూతకాలం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ శివచేతులలోనే ఉన్నాయని గ్రహించాడు. అక్కడి నుండి గోమాయుకేశ్వర, చంద్రేశ, ఈశాన్య, త్రివిష్టప, శుక్రేశ్వర వంటి పవిత్ర క్షేత్రాలలో రాత్రింబగళ్ళు జపాలు చేస్తూ శివుడి తత్వాన్ని లోతుగా అర్థం చేసుకున్నాడు. అన్ని క్షేత్రాలలో పూజించిన తర్వాత నారదుని మనస్సు ఒక్క ప్రదేశం వైపే ఆకర్షితమైంది. నైమిశారణ్యం. ఇక్కడ సృష్టి రహస్యాల సమాధానం దొరుకుతుంది అనిపించింది అతని హృదయానికి. వేడిమి గాలులతో కదులుతున్న రేణుకలతో నిండిన అరణ్యం. చెట్లు నిశ్శబ్దంగా ఊగుతూ స్వాగతం పలికాయి. ఆ పవిత్ర భూమిలో అడుగు పెట్టగానే నారదుని మనస్సులో ఒక అద్భుతమైన ప్రశాంతత పరచుకుంది. అక్కడ ఋషులు యజ్ఞాగ్నిని వెలిగించి తపస్సు చేస్తూ సృష్టి రహస్యాలను చర్చిస్తున్నారు. వారు నారదుణ్ణి చూసి నమస్కరించారు. మహర్షి, మీరు ఎందుకు వచ్చారు? ఏ సందేహం మీ నిండి ఇంకాదు కదా అని అన్నారు. అప్పుడు నారదుడు వినయంగా, పరమాత్మ తత్వం గురించి తెలుసుకోవాలి అంటారు. శివుడు, విష్ణు, బ్రహ్మ వీరి కార్యభేదాల రహస్యం ఏమిటి? అప్పుడు అక్కడ ఉన్న మహర్షి చిరునవ్వుతో, మీరు సరైన సమయానికే వచ్చారు. ఇప్పుడు మీరు వినేది సృష్టి వినేది సృష్టి రహస్యం. ఇది ఈ జగత్తు అర్థం చేసుకోవాల్సిన శాశ్వత సత్యం. అప్పుడు అన్ని ఋషులు వలయంగా కూర్చున్నారు. అగ్నికుండం దగ్గర శబ్దపూర్వకంగా వేదమంత్రాలు గర్జించాయి. ఆ శుద్ధ వాతావరణంలో సృష్టి మూలకథ మొదలైంది.